పద అవని వెళ్దాం అని చెప్పి సుజాత వేదవతి ఇంటి నుంచి అవనిని తీసుకుని వెళ్ళిపోతుంది. రోజు ఏదో ఒక గొడవతో ఇంటికి వచ్చి వెళ్తుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అవును, ఏ వంక పెట్టుకొని ఇంటికి వద్దామా అని చూస్తుంది అవని అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావు బంగారం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవని వచ్చి అక్షయ్ గురించి అడిగినప్పుడు అర్చన ఎందుకంత కంగారు పడింది? అర్చనకు చెమటలు పట్టాయి. అంతేకాదు టెన్షన్తో పిడికిల్ని గట్టిగా బిగబట్టింది. అర్చన అవని అక్షయ్ మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఇవన్నీ నువ్వెప్పుడు గమనించావు బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నేను ఆ అవని అర్చనపై కాన్సన్ట్రేషన్ చేశాను, అందుకే వీటన్నింటినీ గమనించగలిగాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నుంచి అయితే నేను కూడా అర్చనను అవనిని గమనిస్తూ ఉంటాను, దేనికైనా పనికొస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. రేపు నేను ఒక ప్లాన్ వేయబోతున్నాను. ఆ ప్లాన్తో అక్షయ్ గురించి ఖచ్చితంగా తెలిసిపోతుంది. అక్షయ కావాలని నాటకం ఆడుతుందో లేకపోతే నిజంగానే కనిపించకుండా పోయిందో తెలిసిపోతుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటా ప్లాన్ అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబుకి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సూపర్ బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు గార్డెన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అక్షయ ఎక్కడ ఉందో త్వరగా అక్షయ మన ఇంటికి వస్తే బావుండు అవని అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక అవని అవని అని చెప్పి అవనిని పిలుచుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఎందుకు మా ఇంటి ముందుకు వచ్చి ఆంబోతులా అరుస్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అవని, నీ కూతురు అక్షయ్ గురించి నువ్వు వెతుకుతున్నావు కదా, నీ కూతురు అక్షయ్ గురించి తెలిసే అవకాశం ఉందిరా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏంటా అవకాశం అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నాతో రా, అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తాడు. ఏంట్రా ఎందుకు పిలిచావో చెప్పరా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. కాసేపు ఆగండి, నిహారిక వస్తుంది, అన్ని విషయాలు చెప్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇంకా నిహారిక ఇంట్లోకి రాగానే ఏంటమ్మా నిహారిక అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. 2 నిమిషాలు ఆగండి అత్తయ్య, అవని కూడా వస్తుంది, అందరికీ ఒకేసారి చెప్తాను అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని కూడా వస్తుంది. నా కూతురు అక్షయ్ గురించి తెలియజేస్తా అన్నావు కదా, నా కూతురు అక్షయ్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుందో చెప్పు నిహారిక అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాలు అర్చన చదవగలదు కదా, తాళపత్ర గ్రంథాలు చదివితే కనుక అక్షయ్ ఎక్కడ ఉందో తెలుస్తుంది కదా అని చెప్పి నిహారిక అంటుంది. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా అవును, అర్చన తాళపత్రాలు గ్రంథాలు చదివితే ఖచ్చితంగా అక్షయ్ ఎక్కడ ఉందో తెలియొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. దేవుడా, నేను ఏంటి ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఇప్పుడే వెళ్ళి తాళపత్ర గ్రంథాలు తీసుకొస్తాను అని చెప్పి శౌర్య లోపలికి వెళ్తుంది. ఇక కృష్ణబాబు నేను టీపాయ్ తీసుకొస్తాను అని చెప్పి పక్కకు వెళ్ళి టీపాయ్ తీసుకొచ్చి అర్చన ఎదురుగా పెడతాడు. ఇక శౌర్య తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టె తీసుకొచ్చి టీపాయ్ మీద పెడుతుంది.
అమ్మ అర్చన, తాళపత్ర గ్రంథాలు చదువమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అర్చన చదవకుండా అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ అర్చన, తాళపత్ర గ్రంథాలు చదవకపోతే నీ పైన అందరికీ అనుమానం వస్తుంది, చదువమ్మా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అవునమ్మా అర్చన, నువ్వు తాళపత్ర గ్రంథాలు చదివి నా కూతురు అక్షయ్ ఎక్కడ ఉందో తెలియజేస్తే నాకే మంచి జరుగుతుంది, ప్లీజ్ అమ్మా చదువు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సరే, ఇంత దూరం వచ్చిన తర్వాత చదవకుండా ఎందుకు ఉంటాను? తాళపత్ర గ్రంథాలు చదవటం అనేది ఆ అమ్మవారు నాకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం. అలాంటి అవకాశాన్ని నేనెందుకు పోగొట్టుకుంటాను అని చెప్పి అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెకు నమస్కారం చేసుకొని తాళపత్ర గ్రంథాలు ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. ఇక తాళపత్ర గ్రంథాలు చదివి ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఏంటమ్మా ఆ తాళపత్ర గ్రంథాల్లో ఏముందో చెప్పు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను చెప్పలేవను అని చెప్పి అర్చన అంటుంది. అమ్మా ఇప్పుడు నువ్వు చెప్పకపోతే గతంలో చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అనుకుంటారు, చెప్పమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నలుగురిలో చెప్పలేవను, అందుకే చెప్పలేకపోతున్నాను అని చెప్పి అర్చన అంటుంది. చెప్పాలమ్మా తప్పదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయితే చెప్తాను వినండి, తాళపత్ర గ్రంథాల్లో అక్షయ్ గురించి రాసి లేదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అదేంటి మరేం రాసుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు. ఈ ఇంట్లో కట్లపాము దూరిందని రాసి ఉంది అని చెప్పి అర్చన చెప్తుంది. కట్లపామ అని చెప్పి అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవునండి, నిహారిక కృష్ణబాబు గారి బీరువాలో కట్లపాము ఉన్నట్టు ఇందులో రాసి ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇదేంటి కట్లపాము మా బీరువాలో ఉందని ఇది చెప్తుంది, ఇప్పుడు బీరువా వెతికితే గనక మా బీరువాలో ఉన్న 50,000 బయటపడిపోతాయి కదా అని చెప్పి నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. కట్లపాము బీరువాలో ఉండటం ఏంటమ్మా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవునండి, ఇందులో అలానే రాసుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అయితే త్వరగా వెళ్ళి కట్లపాముని బయటికి తీసుకొద్దారండి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. వద్దు బావా, మేము తర్వాత చిన్నగా బయటికి పంపించేస్తాంలే, మీరు వెళ్ళకండి, పాము మిమ్మల్ని ఏమైనా చేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. పెద్దావిడ గారు అమ్మవారి భక్తురాలు కదా, పెద్దావిడ గారు వెళ్తే కనుక ఆ కట్లపాము ఏమీ చేయదు అని చెప్పి అర్చన అంటుంది. ఇక పెద్దిరాజు పెద్ద కర్ర తీసుకొని నిహారిక కృష్ణబాబులను పక్కకు నెట్టేసి నిహారిక కృష్ణబాబు రూమ్కి వెళ్ళి ఎక్కడ బీరువా ఎక్కడ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణబాబు నిహారిక పరిగెత్తుకుంటూ వచ్చి బీరువాలో పాముంటే మేం బయటికి పంపించేస్తాము, మా బీరువా జోలికి రావద్దు అని చెప్పి అంటూ ఉంటారు. పాము ఇంట్లో పెట్టుకొని ఎలా ఉంటారు మీరు అని చెప్పి అవని సుజాత కూడా అంటూ ఉంటారు. కట్ల పాము లేదు ఏం లేదు, బయటికి పోండి, ఏదైనా ఉంటే మేము చూసుకుంటాం కదా అని చెప్పి నిహారిక అంటుంది. అదేంటి కట్లపాముని ఇంట్లో పెట్టుకొని మేం చూసుకుంటామంటారు, కట్లపాము కరుస్తుంది చంపేస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటే పెద్దిరాజు కట్లపామును చంపటం కోసం పెద్ద కర్ర పట్టుకొని రెడీగా బీరువా దగ్గర ఉంటే కృష్ణబాబు నిహారిక అడ్డుగా బీరువాకి నుంచుంటారు. అన్నయ్య చిన్న పిల్లాళ్లా చేయకు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అప్పుడు పెద్దిరాజు, శ్రీకర్ ఇద్దరు కలిసి కృష్ణబాబుని పక్కకు పట్టుకొని వెళ్ళిపోతారు. ఇక నిహారిక బిత్తిరి మొహం వేసుకొని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వెళ్ళి నిహారిక బీరువాలో ఏముందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. నిహారిక బీరువాలో నుంచి చీరలు బయటికి తీస్తూ ఉంటుంది. కట్లపాము ఎక్కడా కనిపించట్లేదేంటి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి చీరలన్నీ కూడా తీసి బయట వేస్తూ ఉంటే డబ్బులు కట్ట బయట పడుతుంది. అది చూసి ఇదేంటి కట్టెల పాము ఉంటుందనుకుంటే డబ్బులు కట్ట ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇంకా డబ్బులు కట్ట చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. చిన్నోడా, నిన్న డబ్బులు కావాలి ఇంటి ఖర్చుల కంటే మా దగ్గర లేవన్నారు కదా, ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణబాబు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఎంత మోసం, ఎంత ద్రోహం, డబ్బులు అడిగితే రూపాయి లేదన్నారు, ఇప్పుడు 50,000 బయటపడ్డాయి అని చెప్పి వసంత్ అంటుంది. ఇక నిహారికు ఏం చేయాలో అర్థం కాక కోపంగా కృష్ణబాబు దగ్గరకు వెళ్ళి కృష్ణబాబు చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఈ డబ్బులు ఇక్కడెందుకు పెట్టావు కృష్ణ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంటే ఈ డబ్బులు నువ్వు దాచిపెట్టావా నిహారిక అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నిన్న ఇంటి ఖర్చులకు డబ్బులు లేవన్నారు కదా, తెలిసిన వాళ్ళని అడిగి తీసుకొచ్చాను, నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయి, వీటిని కృష్ణ ఇక్కడ దాచిపెట్టినట్టున్నాడు అని చెప్పి నిహారిక కవర్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు తెలిసిన వాళ్ళని అడిగి డబ్బులు తీసుకొచ్చావా? తీసుకొస్తే అత్తయ్య గారికి ఇవ్వాలి కానీ నీ దగ్గర పెట్టుకోవడం ఏంటి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇద్దామనుకున్నాను, ఇంతలో ఇలా జరిగింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నిహారికకు నిజంగా కుటుంబంపై ఎంత ప్రేమో ఎంత సానుభూతో, అందుకే వేరే వాళ్ళను డబ్బులు అడిగి తీసుకొచ్చింది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇంకేంటి ఇందుకు ఆలస్యం, మనం ఒక వారం రోజులు తిండికి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, పదండి అత్తయ్య గారు ఆ డబ్బులు తీసుకొని బిర్యానీ తెప్పించుకొని తిందాం అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరు ఆ డబ్బులు కావాలని దాచిపెట్టారని అర్థమైంది, వాటిని ఇంకెక్కడైనా దాచిపెట్టొచ్చు కదా అని చెప్పి శౌర్య కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటుంది. మేము కూడా అలానే అనుకున్నాము, ఇదంతా కూడా నిహారిక తాళపత్ర గ్రంథాల ప్లాన్ వేయటం వల్లే వచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. 50,000 చేతికి అందకుండా పోయాయి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోండి, మంచి వాళ్ళను చెడ్డ వాళ్ళు అంటారు, చెడ్డ వాళ్ళను మంచి వాళ్ళు అంటారు, ఇంట్లో 50,000 పెట్టుకొని రూపాయి కూడా లేదని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అవని సుజాత ఇద్దరు కలిసి వేదవతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని వెనకే అర్చన వెళ్ళి అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అర్చన అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాల్లో నిజంగా అక్షయ్ గురించి రాసి లేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. కట్లపాము గురించి రాసుందమ్మా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. కట్లపాము గురించి కూడా రాసి లేదండి, ఇంటి ఖర్చులకు డబ్బులు లేవని పెద్దవిడ అడుగుతూ ఉంటే కృష్ణబాబు గారి దగ్గర 50,000 ఉంచుకొని కూడా ఇవ్వలేదండి, వాటిని బీరువాలో పెట్టడం చూశాను, అందుకే కట్లపాము ఉందని చెప్పాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక సరే అమ్మా, నేను బయలుదేరతాను అని చెప్పి అవని సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అర్చన ఇంట్లోకి వెళ్ళగానే కట్లపాము ఉందని అర్చన చెప్పింది. కానీ కట్లపాము ఏమైనట్టు, కట్లపాము ఉన్నట్టు అర్చన అబద్ధం చెప్పిందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. పరుల సొమ్ము పాము లాంటిదని అంటూ ఉంటారు కదండి, అందుకే తాళపత్ర గ్రంథాల్లో పాము కనిపించింది, పాము దూరిందేమో అనుకున్నాను, వదిలేయండి ఈ విషయాన్ని అని చెప్పి అర్చన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని కొన్ని రోజులకైతే మనం తిండికి తినటానికి డబ్బులు ఉన్నాయి, తరువాత పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.